ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అభినందనలు. రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు మేము మొదటి నుండి చెప్తున్నదే నిజమైంది. ఒక సునామీ, ఒక ప్రభంజనం రాష్ట్రంలో బయలుదేరింది. కొట్టుకుపోతా ఉన్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు. మా కృష్ణా జిల్లాలో గుడివాడ గుట్కా నాని కొట్టుకుపోతున్నాడు, వంశీ కొట్టుకుపోతా ఉన్నాడు, పెద్ద పెద్ద తలకాయలు లెగిసిపోతా ఉన్నాయి. చంద్రన్న పాలన కావాలని జగన్మోహన్ రెడ్డి అరాచకానికి, జగన్మోహన్ రెడ్డి దోపిడీకి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతికి, దౌర్జన్యాలకి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు పెద్ద ఎత్తున ఆ రోజు 13వ తారీఖు నాడు సునామీలా ఓటేశారు. ఇవాళ ఫలితాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి ఒకడు బిక్కు బిక్కుమంటూ గెలిచేలా ఉన్నాడు. మిగతా మంత్రులు పెద్ద పెద్ద తలకాయలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళే వెనకంజలో ఉన్నారు, మట్టి కరుస్తూ ఉన్నారు. చంద్రన్నతో పెట్టుకోవద్దని చెప్పాం మేము మొదటి నుంచి. ప్రజల్ని వంచించి ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాని ఫలితమే ఇవాళ ఈ విజయం. తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడింది, పోరాడింది, ఎంతోమంది కార్యకర్తలు పోగొట్టుకుంది. రోడ్డు మీద మెడ కోసి చంద్రయ్యని హత్య చేశారు. అచ్చెన్నాయుడు దగ్గర నుంచి అశోక్ బాబు వరకు ఎంతమంది నాయకుల్ని అర్ధరాత్రి తీసుకుని వెళ్ళిపోయారు, జైళ్లలో పెట్టారు. కక్ష సాధింపు రాజకీయాలు ప్రారంభించాడు. మేము చెప్తా ఉన్నాం, ఎన్నికలు ఎప్పుడు జరిగినా 145 పైనే, 145, 150 పైనే అని చెప్పి చెప్తా ఉంటే చాలామంది విశ్లేషకులు, పేరు మోసిన విశ్లేషకులు, పేరు మోసిన ప్రొఫెసర్లు పేటీఎంల కింద మారిపోయి మమ్మల్ని విమర్శించడం ప్రారంభించారు. మేము ప్రజా ఉద్యమాలు చేయట్లేదని చెప్పాడు ఒక ఆయన, ఒక విశ్లేషకుడు. ఇవాళ రైతాంగం, కార్మికులు, కర్షకులు, రైతాంగం, వ్యాపారస్తులు, చేతి వృత్తుల వాళ్ళు ఏకమయ్యారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల్ని ఓట్లు ఆకట్టుకొని అధికారంకి వచ్చిన తర్వాత.